పద్మ, ఈ తీసిన కరివేపాకు తీసి దాంట్లో పెట్టు. ఇవంతా మొత్తం సెట్ చేసేద్దాం. అంతా క్లీనింగ్ ఉంది ఈరోజు అంతా. ఈ టమాటాలు, పండుమిరపకాయలు అంతా క్లీనింగ్ ఉంది.
ఫ్రెష్గా ఆకు బాగుంది.
ఫ్రెష్ కనబడింది కాబట్టి తీసుకొచ్చాను. ఒక బాగుంది, బాగుంటుంది. ఫ్రెష్ ఉంటేనే కరివేపాకు చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చూడు ఎంత బాగుందో. తీసుకో తీసుకో, అది కూడా తీసుకో. మండ తీసుకొని తీ, గబగబా తీయమ్మా. తీసి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. కడిగేద్దాం. కడిగి ఆరబెడదాము. మనము శుభ్రంగా కడగాలి దీన్ని. నాలుగైదు సార్లు కడిగితే దీంట్లో మా ఉసుక ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. మనము మళ్ళా దీన్ని మళ్ళీ పికిల్ స్టార్ట్. ఎందుకంటే పండుమిరపకాయలు కడుక్కోవడానికి రెడీ చేసుకున్నాం. చూసారు కదా, చెప్తా చూపిస్తా. రా మెటీరియల్ అంతా అంతా రా మెటీరియల్. ఇవాళ ఏం లేదు. కడగటం, ఇది ఎంత తీసుకోవటం, కడగటం, పెట్టటం, క్లీనింగ్, మొత్తం క్లీనింగ్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి కరివేపాకు నీట్గా కడగాలి కదా. అమ్మ జల్లెడి అమ్మ, ఇది రెండు మూడు సార్లు అయిపోయింది. మళ్ళా శుభ్రంగా కడిగి ఆరేస్తాం.
ఎట్లా మేడం?
ఇక చూడండి, టమాటాలు ఈ విధంగా కడుక్కోవాలి. ముందు ఆరబెట్టుకో, కడుక్కు కడిగిన తర్వాత ఆరబెట్టుకోవాలి. వేసేయమ్మ, వేసి టమాటా పచ్చడి పడుతున్నాను, నిలువ పచ్చడి ఇది కావాలి కదా. టమాటాలు మృదువుగా బాగా రుద్దుకోవాలి. చూడండి, ఇట్లా రుద్దుకొని కడుక్కోవాలి టమాటా బాగా. చూడండి, తీయమ్మా, తీ టమాటాలు, నువ్వు కూడా తీ, ఏమవుతుంది. ఈరోజు అంతా రా బిజినెస్, అంతా క్లీనప్. చూడండి, వేసుకోమ్మా, దాంట్లో వేసుకో, కసి వేసుకో, కొన్ని కొన్ని వేసుకో, పడతాయి కింద. రెండు సార్లు కడగాలన్నమాట, అందుకు. చూసారా, పని చేసి ఓకేనా? ఇది బయట లేపు, లేపు, ఓకే. అది దాంట్లో వేసి, దీంట్లో వేసి అమ్మ.
కడుగు కడుగు, స్మూత్గా కడుగు. అట్లా పడనీయకు, కింద పడనీయకు, మెల్లగా తీసే, ఏం బాధలేదు, నష్టం లేదు.
పర్లేదు.
ఓకే ఫ్రెండ్స్, టమాటాలు కూడా ఆరబడటం జరుగుతుంది. మొత్తం నీట్గా కడిగేసుకుందాం. నీళ్ళు ఉంటాయి, పొయ్యికమ్మా, పొయ్యి కట్ట పొయ్యి వేసి అట్లా వేసి, ఎందుకంటే నీళ్ళు ఉంటాయి, దుమ్మరించేసి చేత్తోని, కానీ నీళ్ళు ఉంటాయి.
ఇట్ట పెడతాను.
అట్లా ఇక్కడ పెడితే ఇట్లా వేసేస్తాం. అట్లా నేను కూడా వేస్తా కదా, వాటర్ ఉంటాయి కదా, వాటర్ చాలా ఆరాలి. ఆరటం వల్ల
నేను
శుభ్రంగా వాటర్ లేకపోతేనే పచ్చగా బూజు పట్టకుండా ఉంటుంది. ఎప్పుడైనా గమనించండి ఎవరైనా సరే పెట్టుకునేవాళ్ళు. దోరకాయలు కొన్ని, టమాటా పండ్లు కొన్ని తెచ్చుకున్నాం మేము. ఇట్లా ఉండాలి అసలు కాయ. ఇగో ఇట్లా కొన్ని దోర తెచ్చుకున్నాం, కొన్ని పండు తెచ్చుకున్నాం కావాలంటే వేసేసి. ఫ్రెండ్స్ చూడండి, టమాటాలు ఆరేసాము. మరి ఎనిమిది కిలోలు తీసుకొచ్చాము, ఆడ కొన్నే బాగున్నాయని. ఇప్పుడు మిరపకాయలు అయితే టెన్ కేజీస్ టమాటాలు, ఈ మిరపకాయలు అయితే ఎయిటా ఎయిట్ కిలోస్ చూస్తున్నా. మళ్ళీ ఇంకా ఉంది, అందుకే పట్టాలని నిర్ణయించుకున్నాం. ఎంత శుభ్రంగా కడుక్కొని ఎంత క్లీన్గా ఆరేసుకుంటే అంత మంచిది. ఒక్క తడి డ్రాప్ కూడా ఉండకూడదు, మన చేతులు కూడా ఉండకూడదు. పెట్టేటప్పుడు శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని అన్నీ పెట్టాలి, ఆరాలి. ఈ ముచ్చుకల తర్వాత తీసుకుందాం. ఇవన్నీ టమాటాలకు కానీ వీటికి తొడేలు కానీ ఆరిన తర్వాత ఒక చుక్క నీళ్ళు లేనప్పుడు అనుకుంటేనే తీయాలి ఇవి, అట్లా అనమాట. వేసుకో. మా నానమ్మ చాలా ఫాస్ట్గా, మా అమ్మ మా నానమ్మ మా అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటుండే. చూడండి ఎంత నీట్గా కడుక్కొని ఒక తెల్ల బట్ట మీద ఆరేసుకోవాలి. అన్నీ ఆరిన తర్వాతనే ఇటు మళ్ళా చేతులు శుభ్రంగా తుడుచుకొని ఒక క్లాత్ తీసుకొని తుడుచుకుంటా ఒక బేసన్ వేసుకోవాలి. ఈ బేసన్లు వేసుకుంటా మనము నీట్గా ఉంటుంది. మా కొంచెము చూడండి నీట్గా పద్మ నేను ఇలా అన్నీ క్లీనప్ చేసుకున్నాం. కరివేపాకు, టమాటాలు అండ్ పండుమిర్చి మూడు, కరివేపాకు కారం, టమాటా పచ్చడి, పండుమిర్చి పచ్చడి మూడు చేస్తాము. ఓకే ఓకే, ఇగో ఈ ఈ రకంగా టమాటాలు మేము క్లీన్ చేసుకోవాలి. తొడాలు తీసి చూసినావా, ఈ తొడాలు ఉన్నాయి కదా, ఈ ముచ్చుకలన్నీ తీసేయాలి నీట్గా. తీసేసి తుడుచుకోవాలి. మళ్ళా నేను నీట్గా తుడిచింది కానీ మళ్ళీ తుడుస్తున్నా నేను, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా వాటర్ కానీ. ఇగో ఇవి చూడు, కట్ చేస్తున్నాం పద్మ, నేను కట్ చేసేస్తున్నాం టమాటా పికిల్. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, టమాటాలు పికిల్ పెట్టేస్తే అయిపోతుందని పెట్టేస్తున్నాం. మీకు ఎవరు ఎవరికైనా అవసరం ఉంటే బుక్ చేసుకోండి. చూడండి, బా కొంచెం మెత్తగున్నా తీసేస్తున్నా. గట్టిగా ఉండాలి టమాటా, గట్టిగా లేకపోతే పచ్చడి చెడిపోతుంది. శుభ్రంగా ఉండాలి, తడి చేతులు కాదు. మరి ఇగో చూడండి, నేను తుడుచుకుంటున్నాను. ఇవన్నీ తీసు ముచ్చుకలు తీసుకొని తుడుస్తున్నాను అనమాట. మీరు చూసారా, బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టి మళ్ళా బట్టతో తుడిచి ముచ్చుకలు తీసుకుంటూ కట్ చేస్తున్నాము. మేమైతే తుడుచుకున్న కాయలన్నీ నీట్గా ఇగో కోసుకున్నాం. పసుపు ఉప్పు వేసి ఊరబెడుతున్నా, ఎందుకంటే చిన్న అటు వెళ్ళాడు. ఇగో ఇక్కడ చూడండి, ఊరబెడుతున్నాం. అది ఎన్ని రోజులు ఊరుతుందో ఏమో. రేపు నేను ఇంకొక పచ్చడితో మేము ముందుకు రావాలనుకున్నా. చూడండి,
రోజు ఊరాలనా మేడం?
ఇంకొక రోజు ఊరాలి, మూడు రోజులు ఊరాలి, కదిలియాలి. అది ఊరికే కదిలిచ్చి మూడో రోజు తీసి ఉప్పులన్నీ తీసి ఎండబెట్టాలి ఇక అనమాట.
రావాలా మేడం?
అవసరం నాలుగు పడిపోయినాయి మనవి కాదు అవి. చూసారా, ఈ విధంగా మనం తిప్పుకోవాలి. తిప్పుకొని దీన్ని సాల్టు పసుపు వేసి ఊరబెట్టుకోవాలన్నమాట. ఈ ఊరబెట్టుకున్న ముక్కల్ని మూడు రోజుల తర్వాత మనము మంచిగా తీసి పిండి ఎండలో వేసుకోవాలి. అర్థమైందా? బాగా గలగల గలగల అనాలి ఇవి ముక్కలు, అప్పుడే మనము పచ్చడి పెడతానికి వీలవుతుంది. మూడు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానో చూపినో తెలీదు, ఊరాలి. మూడు రోజుల తర్వాత తీసి ముక్కలు తీసి ఎండబెట్టుకొని పచ్చడి చేసేటప్పుడు చూపిస్తా, ఓకేనా? ఎండినాక కూడా చేస్తా మీకు, ఎందుకంటే పచ్చడి రెడీ అయ్యేది ఇంకొక వీడియో ఉంటుంది కాబట్టి చేస్తా. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ ఇంతే. రేపు ఇంకొక పచ్చడితో మీ ముందుకు వస్తున్నా. ఏం పచ్చడో చెప్పుకోండి. పండు మిరపకాయ మిర్చి పచ్చడి. పండు మిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది, అన్నిట్లోకి వస్తుంది. మరి మనం ఇడ్లీలలో తినొచ్చు, దోశలలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, ప్రతి ఒక్క దాంట్లో తినొచ్చు. చూడండి, నేనైతే ఒక్క చిన్న మిస్టేక్ కూడా లేకుండా చేస్తున్నా. మీ యువర్స్ మరి మరి వచ్చి మీరు బుక్ చేసుకుంటే నాకు కూడా ఆనందంగా ఉంటుంది. మీరు దయచేసి మీరు నా నా ఛానల్ని, శ్రీలావణ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మీరందరూ మాతో ఉండండి. Okay, love you, God bless you guys. Okay, bye.